Hi, welcome to Lovetalkies. Pranayam episode number 16. అదితిని room దగ్గర డ్రాప్ చేసిన అక్షిత్ ఆమెతో పాటు రూమ్లోకి వస్తాను అని అంటాడు. ఆ మాటకు అదితి ఆశ్చర్యంగా, వాట్, నా రూమ్లోకి మీరొస్తారా అని అడిగింది. అవును, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, నువ్వు నిద్రపోగానే నేను వెళ్ళిపోతాను అని చెప్పాడు అక్షిత్. లేదు, నాకు అంత తేలిగ్గా నిద్ర రాదు నేల చూపులు చూస్తూ చెప్పింది అదితి. అందుకే నేనొస్తానంటున్నాను కూల్గా చెప్పాడు అక్షిత్. నిజానికి తనకు ఉన్న నిద్రలేమి సమస్యకు మెడిసిన్ కేవలం అక్షిత్ మాత్రమే అని అదితిలో ఉన్న మేనకకు బాగా తెలుసు. అతను పక్కనుంటే ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా ప్రశాంతంగా నిద్రపోగలదు. కానీ ఇప్పుడు తాను అదితిలా ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతూ, మీరు నాతో పాటు రూమ్కి వస్తే అనవసరమైన గాసిప్స్ పుట్టుకొస్తాయి, నాలాంటి ఒక ఆర్టిస్ట్కి అవి ఎంత డ్యామేజ్ చేస్తాయో మీకు తెలుసు కదా అని అంది అదితి. మనం ఫ్రెండ్స్ అని అన్నావు కదా, అలాంటప్పుడు గాసిప్స్కి భయపడాల్సిన అవసరం ఏముంది? ఒక మంచి ఫ్రెండ్గా నీ గురించి నేను ఆలోచించడం తప్ప అని అడిగాడు అక్షిత్. అతని మాటలకు ఒక క్షణం పాటు మౌనంగా చూసిన అదితి కాసేపటి క్రితం అతను తన కోసం పడిన ఆందోళనను గుర్తు చేసుకుని, సరే రండి అని చెప్పి లోపలికి నడిచింది. అప్పుడు అక్షిత్ వెనక్కి తిరిగి అక్కడ ఉన్న మురారి సనా వైపు చూసి, మీకు అభ్యంతరం లేదంటే మీరు కాసేపు బయటే వెయిట్ చేయండి అని చెప్పాడు. ఆ మాటకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మురారి సనా ఇద్దరు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. కానీ వెంటనే తేరుకున్న సనా, ఓకే సార్, మాకేం అభ్యంతరం లేదు, మేము ఇక్కడే వెయిట్ చేస్తాం అని చెప్పింది. దాంతో మురారి కూడా తడబడుతూ, ఎస్ సార్, మాకేం అభ్యంతరం లేదు, మీరు వెళ్ళండి, నేను డోర్ క్లోజ్ చేసి ఇక్కడే వెయిట్ చేస్తాను అని అన్నాడు. Thank you అని సింపుల్గా చెప్పి లోపలికి వెళ్ళాడు అక్షిత్. వెంటనే డోర్ క్లోజ్ చేసి బయట వైపు నిలబడిన మురారి కొంచెం ఇబ్బందిగా సనా వైపు చూశాడు. ఆమె కూడా ఏం చేయాలో తెలియనట్లు ముఖం తిప్పేసుకుంది. లోపలికి వెళ్ళిన అదితి, మీరు కూర్చోండి, నేను కొంచెం ఫ్రెష్ అయి వస్తాను, బాంబ్ బ్లాస్ట్ వల్ల బాడీ మొత్తం దుమ్మంటుకుంది అని చెప్పింది. అని చిన్నగా తలూపి వెళ్ళి అక్కడున్న సోఫాలో కూర్చొని ఎదురుగా ఉన్న మ్యాగజైన్ను చేతిలోకి తీసుకున్నాడు అక్షిత్. అదితి వాష్రూంలోకి వెళ్ళింది. ఆ తర్వాత 2 నిమిషాల పాటు ఆ బుక్ చూసిన అక్షిత్ మెల్లగా లేచి ఆ రూమ్ను పరిశీలనగా చూడడం మొదలుపెట్టాడు. లగ్జరీ హోటల్ కావడంతో ఆ రూమ్ను ఎప్పటికప్పుడు హైజీనిక్గా ఉంచుతున్నారు స్టాఫ్. అందుకే ఎక్కడ ఉండాల్సిన వస్తువులు అక్కడ నీట్గా పెట్టి ఉన్నాయి. ఎదురుగా ఉన్న బార్ క్యాబినెట్లో కొన్ని రోజుల క్రితం తాను పంపించిన వైన్ బాటిల్స్ కనిపించాయి. అవి ఇంకా ఓపెన్ చేయకుండా ఉండడం చూసి చిన్నగా నవ్వుకున్నాడు అక్షిత్.
ఆ తర్వాత మెల్లగా ముందుకు వెళ్ళిన అతను బెడ్రూమ్ డోర్ దగ్గరకు వెళ్ళి లోపలికి అడుగు పెట్టాలా వద్దా అన్న సంకోచంతో ఆగిపోయాడు. కాసేపు అక్కడే నుంచున్న అతను మళ్ళీ మౌనంగా వెనక్కి తిరిగి వచ్చి బుక్ చేతిలోకి తీసుకుని సోఫాలో కూర్చున్నాడు. అతని మనసులో ఏవో ఆలోచనలు నడుస్తున్నాయి అనడానికి గుర్తుగా చేతిలో ఉన్న మ్యాగజైన్ను తిరగతిప్పి పట్టుకొని చూస్తున్నాడు. ఇంతలో మ్యాగజైన్ను ఇలా కూడా చదవచ్చని నాకు ఇప్పటివరకు తెలియదు అంటూ అదితి గొంతు వినిపించడంతో తల తిప్పి చూశాడు అక్షిత్. అప్పుడే ఫ్రెష్గా తలస్నానం చేసి బయటికి వచ్చిన ఆమె చేతిలో టవల్తో తల తుడుచుకుంటూ దూరంగా నిలబడి నవ్వుతూ కనిపించింది. వైట్ కలర్ లాంగ్ ఫ్రాక్లో అరవిరిసిన తాజా పువ్వులా కనిపించిన ఆమెను చూసి ఒక క్షణం తనను తాను మర్చిపోయి ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు అక్షిత్. హలో, ఎక్స్క్యూజ్ మీ, మీరు బాగానే ఉన్నారా? కొంచెం ముందుకు వచ్చి అడిగింది అదితి. ఆ పిలుపుకి ఈ లోకంలోకి వచ్చిన అతను, హా, I'm okay, ముందు నువ్వు ఇలారా అంటూ లేచి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకుని తీసుకెళ్లి డ్రెస్సింగ్ టేబుల్ ముందున్న చైర్లో కూర్చోపెట్టాడు. మీరేం చేస్తున్నారు అని అయోమయంగా చూస్తూ అడిగింది అదితి. నా ఫ్రెండ్కి హెల్ప్ చేస్తున్నాను అంటూ ఆమె చేతిలో నుండి టవల్ తీసి పక్కన పడేసి పక్కనే కబోర్డ్లో కనిపించిన హెయిర్ డ్రయర్ను తీసుకొచ్చి ఆన్ చేసి ఆమె జుట్టును డ్రై చేయడం మొదలుపెట్టాడు. అతను చేస్తున్న పనిని చూసి నోటమాట రాకుండా స్తంభించిపోయినట్లు అలాగే చూస్తూ ఉండిపోయింది అదితి. అక్షిత్లో ఇలాంటి యాంగిల్ చూడడం ఆమెకు వింతగా ఉంది. మేనకగా ఉన్నప్పుడు ఒక్కరోజు కూడా తనను సరిగ్గా 5 నిమిషాల పాటైనా చూశాడా లేదా అనేది కూడా ఆమెకు అనుమానమే. తన కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసిన గుర్తు కూడా ఆమెకు లేదు. అలాంటిది ఇప్పుడు ఒక CEO పొజిషన్లో ఉండి చిన్న ఆర్టిస్ట్ అయిన అదితి కోసం ఇంత ప్రేమగా సేవ చేస్తూ ఉండడంతో అసలు తాను చూస్తుంది అక్షిత్నేనా అనే అనుమానం కూడా ఆమెలో కలిగింది. ఆమె బిగుసుకుపోయి ఉండడాన్ని ఎదురుగా ఉన్న అద్దంలో నుండి గమనించిన అక్షిత్, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు. దాంతో ఉలిక్కిపడి లేదు లేదు ఏం లేదు అని తడబడుతూ తన చూపును తిప్పుకుంది అదితి. ఈరోజు షూట్లో దియా కావాలనే ఈ పని చేసినట్లు నీకు అనుమానంగా ఉందా? ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఆమె జుట్టును ఆరబెడుతూ సడన్గా అడిగాడు అక్షిత్. అది నేను క్లియర్గా చెప్పలేను, సూటిగానే సమాధానం చెప్పింది అదితి. ఆమెను మూవీలో నుండి రిప్లేస్ చేయడం మంచిదనే అనిపిస్తుందా అని మళ్ళీ ప్రశ్నించాడు అక్షిత్. అది కూడా నేను చెప్పలేను, అంతే కూల్గా చెప్పింది అదితి. ఆ మాటకు కళ్ళెత్తి అద్దంలో నుండి ఆమె వైపు ఒక లుక్ ఇచ్చి, నా ప్లేస్లో నువ్వుంటే ఏం చేసేదానివి అని అడిగాడు అక్షిత్. నిజం తెలియకుండా ఎలాంటి ఆధారాలు లేకుండా ఆమెను రిప్లేస్ చెయ్యను అని సూటిగా చెప్పింది అదితి.
అని చిన్నగా తలూపి, ఇంతకీ రేపు ఇవ్వాల్సిన ఎండార్స్మెంట్ ఆడిషన్స్కి రెడీగా ఉన్నావా? సడన్గా టాపిక్ చేంజ్ చేస్తూ అడిగాడు అక్షిత్. అప్పుడు అదితి వెంటనే అతని వైపుకు తిరిగి, ఇది మీరు ఆ దియా దగ్గర నుంచి తీసుకొని నాకు ఇచ్చిన ఎండార్స్మెంటే కదా అని అడిగింది. అవును, అయితే ఏమైంది? హెయిర్ డ్రయర్ను పక్కన పెడుతూ అడిగాడు అక్షిత్. దియా ఒక టాప్ హీరోయిన్, అలాంటి ఆమెను సెలెక్ట్ చేసుకున్న గ్లోరీ కంపెనీ ఇప్పుడు నన్ను ఎలా యాక్సెప్ట్ చేస్తుంది? నేను ఆడిషన్కి వెళ్తే ఖచ్చితంగా ఇన్సల్ట్ అవుతాను అని అంది అదితి. ఆ మాటకు అక్షిత్ చిన్నగా నవ్వి, నువ్వు ఇన్సల్ట్ అవుతావా? నో వే అన్నాడు. అంటే అర్థమేంటి? అనుమానంగా చూస్తూ అడిగింది అదితి. ఇందులో నిగూఢార్థం ఏమీ లేదు. నిన్ను ఇన్సల్ట్ చేసే ఛాన్స్ నువ్వెవ్వరికీ ఇవ్వవు, ఆమె వైపే చూస్తూ చెప్పాడు అక్షిత్. అతని కళ్ళలో తనపై కనిపిస్తున్న కాన్ఫిడెన్స్ చూసిన అదితికి ఒక క్షణం ముచ్చటేసింది. కానీ వెంటనే కళ్ళు తిప్పుకుంటూ, సరే సరే, ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరు చాలా దూరం వెళ్ళాలి, ఇక బయలుదేరితే మంచిదేమో అని గుర్తు చేసింది. నేను చాలా దూరం వెళ్ళాలి కాబట్టి బయలుదేరమంటున్నావా? ఒకవేళ నేను నీకు దగ్గరలోనే ఉండుంటే ఇంకాసేపు ఇక్కడే ఉండొచ్చు కదా అని అడిగాడు Akshit. This is hypothetical question, తన జుట్టుకు క్లిప్పు పెట్టుకుంటూ చెప్పింది అదితి. హైపోథెటికల్ క్వశ్చన్ ఏం కాదు, ఇదే అసలైన క్వశ్చన్, ఆన్సర్ చెప్పు అని అడిగాడు అక్షిత్. అసలైన క్వశ్చన్ అంటే మీరు నిజంగానే నాకు దగ్గరలో ఉంటున్నారా? అయితే చెప్పండి ఎంత దగ్గరలో ఉన్నారో అని నవ్వుతూ అడిగింది అదితి. ఆ మాటకు అక్షిత్ కూడా చిన్నగా నవ్వి తన చేతిని ఆ గది కిటికీ ఉన్న వైపుకి చూపించాడు. అతనేం చెబుతున్నాడో అర్థం కాకపోవడంతో అయోమయంగానే అతను చూపించిన డైరెక్షన్లో తల తిప్పిన అదితికి తన గది కిటికీలో నుండి పక్కనే ఉన్న ఒక బిల్డింగ్ కనిపించింది. అది చూసిన అదితి అనుమానంగా, అంటే ఇతను ఇన్ని రోజుల నుంచి నా పక్క బిల్డింగ్లో, అది కూడా నా రూమ్ పక్కనే ఉన్న రూమ్లో ఉంటున్నాడా అనుకుంటూనే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూసింది. అక్షిత్ ఏం మాట్లాడకుండా మౌనంగా బయటికి నడుస్తూ ఆ గది డోర్ దగ్గరకు వెళ్ళి ఒకసారి వెనక్కి తిరిగి, ఇక రెస్ట్ తీసుకో అని చెప్పి డోర్ ఓపెన్ చేశాడు. బయట ఉన్న సనా, మురారి ఇద్దరూ ఒక్కసారిగా అలర్ట్ అవుతూ అతని వైపు చూశారు. బయటికి వచ్చిన అక్షిత్ తన కోట్ సరి చేసుకుంటూ మురారి వైపు చూసి, ఇక వెళదాం అని అంటూనే ముందుకు నడిచాడు. మురారి కూడా గబగబా అతన్ని ఫాలో అవుతూ వెళ్ళాడు. వెంటనే సనా కూడా పరిగెత్తుకుంటూ గదిలోపల ఉన్న అదితి దగ్గరకు వెళ్ళింది. అదితి ఇంకా షాక్లో ఉన్నట్లుగానే కిటికీలో నుండి పక్కనే ఉన్న బిల్డింగ్ వైపు చూస్తుంది. అది చూసిన సనా, ఏమైంది మేడం, ఏం జరిగింది, అక్కడేముంది అంటూ ఆమె కూడా ఆ బిల్డింగ్ వైపు చూస్తూ అడిగింది.
అతను అక్కడే ఉంటున్నాడట, ట్రాన్స్లో ఉన్నట్లుగా చెప్పింది అదితి. ఎవరు మేడం? అర్థం కానట్లుగా అడిగింది సనా. ఆ అక్షిత్ అని తడబడుతూ చెప్పింది అదితి. ఆమె నోటి నుండి ఆ పేరు విన్న సనా కూడా వెంటనే షాక్తో, ఏంటి అక్షిత్ సార్ ఇన్ని రోజుల నుంచి మన పక్కనే ఉంటున్నారా అని నోరు తెరిచింది. ఆ రోజు రాత్రి 11 గంటలవుతుంది. అక్షిత్ ఇచ్చిన షాక్కి ఆలోచన పడిన అదితికి ఇంకా నిద్ర రాకపోవడంతో అనీజీగా బెడ్పై దొర్లుతుంది. ఇంతలో సడన్గా ఆమె రూమ్ డోర్బెల్ మోగింది. ఆ శబ్దానికి ఉలిక్కి పడింది అదితి. ఇంతలో మళ్ళీ డోర్బెల్ మోగడంతో అనుమానంగా తన మొబైల్లో టైం చూసింది. రాత్రి 11 గంటలు దాటుతున్నట్లు కనిపించడంతో ఈ టైంలో ఎవరొచ్చుంటారు అనుకుంటూ అనుమానంగా లేచి హాల్లోకి వచ్చింది. ఇంతలో బెల్ మళ్ళీ మోగింది. లేచి హాల్లోకి వెళ్ళిన అదితి డోర్ దగ్గరకు వెళ్ళి ఎవరు అని అడిగింది. నేనే అదితి, బయట నుండి సౌరభ్ గొంతు వినిపించింది. ఇతను ఈ టైంలో ఎక్కడికెందుకు వచ్చాడు అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే బయట వైపు నుండి, అదితి తప్పుగా అనుకోకు, ఈరోజు షూట్లో నువ్వు సిక్ అయ్యావు కదా, అందుకే మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ తీసుకొచ్చాను, వీటిని తీసుకుని వేసుకో, కాలు నొప్పి తగ్గిపోతుంది అని అన్నాడు. నాకేం అవసరం లేదు, లోపల నుండే ఆన్సర్ చెప్పింది అదితి. ఆమె అలాగే రియాక్ట్ అవుతుందని ఊహించాడు సౌరభ్. అందుకే తాను తెచ్చిన మెడిసిన్స్ను ఆ రూమ్ డోర్ దగ్గర వదిలిపెట్టి, అదితి మెడిసిన్స్ ఇక్కడే పెడుతున్నాను, నీకు నా మీద కోపం తగ్గలేదని నాకు తెలుసు, కానీ ఆ కోపంతో నువ్వు ఆ అక్షిత్కి దగ్గర అవుతున్నావు, నువ్వు అతనికి దూరంగా ఉంటే మంచిది. ఈ ఇండస్ట్రీలో ఇలాంటి ఇన్వెస్టర్స్ అందరూ స్వార్థంగానే ఉంటారు, వాళ్ళు ఏం చేసినా దాని వెనక ఏదో ఒక స్వార్థం ఉంటూనే ఉంటుంది అని ఆమెను హెచ్చరిస్తూ చెప్పాడు. అతని మాటలు మౌనంగా విన్న అదితి సమాధానం చెప్పలేదు. దాంతో సౌరభ్ నిరాశగా, టేక్ కేర్ అదితి, నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అతని అడుగుల శబ్దం దూరం కావడంతో అదితి తన బెడ్రూమ్ వైపుకు నడుస్తోంది. అప్పుడే వాట్సాప్లో ఏదైనా సమస్య అంటూ అక్షిత్ దగ్గర నుండి మెసేజ్ వచ్చింది. దాంతో అతను అంతా గమనించాడని అర్థం చేసుకొని, ఆ సౌరభ్ మీరు ఇద్దరూ నాకు దూరంగా ఉంటే మంచిది, ప్రస్తుతం ఇదే నా సమస్య అని రిప్లై ఇచ్చి వెళ్ళి బెడ్పై పడుకుంది. అప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ సౌండ్ రావడంతో దాన్ని ఓపెన్ చేసింది అదితి. ఇక్కడికి దగ్గరలోనే ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ అవ్వబోతుంది, దాన్ని దగ్గర నుండి చూసుకోవడానికి నాకు ఈ ప్లేస్ మాత్రమే సెట్ అవుతుంది, అందుకే ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను అని అందులో ఉండడంతో ఇతను చెబుతుంది నిజమా అబద్ధమా అని ఒక క్షణం ఆలోచించి, ఏదైతే ఏంటి, ఇక దీని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు అని అనుకొని, సరే అర్థమైంది అని అక్షిత్కు మెసేజ్ చేసి ఫోన్ను పక్కన పెట్టింది. ఇంతలో కాసేపటి క్రితం వచ్చిన సౌరభ్ గురించి ఆమెలో ఆలోచన మొదలైంది. ఈ సౌరభ్ ఇంత సడన్గా ఎందుకు మారిపోయాడు?
అదే అదితి అయితే ఖచ్చితంగా వీడి మాటలు మళ్ళీ నమ్మి మళ్ళీ ఇతని కోసం తిరిగి వెళ్ళేది. అందుకే మళ్ళీ ట్రై చేస్తున్నట్లున్నాడు. కానీ నేను మేనకనని ఆ మూర్ఖుడికి తెలియదు అని మనసులోనే అనుకుంటూ ఆ ఆలోచనలతోనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది అదితి. తర్వాత రోజు ఉదయాన్నే గ్లోరీ యాడ్ ఏజెన్సీకి సంబంధించిన ఇంటర్వ్యూ ఉండడంతో మేనేజర్ శ్రీనివాస్తో పాటు ఆ ఇంటర్వ్యూ జరుగుతున్న హోటల్కి వెళ్ళింది అదితి. అదే సమయంలో ల్యాప్టాప్ను పట్టుకొని ఆమె వెనకే వచ్చింది సనా. అది చూసిన శ్రీనివాస్, ఈ ఇంటర్వ్యూకి ల్యాప్టాప్ ఎందుకు అని అడిగాడు. ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుందిలే, ఉండనివ్వు అని అంది అదితి. నిజం చెప్పాలంటే గ్లోరీ యాడ్ ఏజెన్సీ అదితిని అంత సీరియస్గా తీసుకోలేదు. కానీ దియా తనను రికమెండ్ చేయడం వల్ల నామమాత్రంగా ఆమెను ఇంటర్వ్యూకి రమ్మని పిలిచారు. ఫోన్ చేసిన విధానంలోనే వాళ్ళు తనను పెద్దగా లెక్కలోకి తీసుకోవడం లేదని అదితికి అర్థమైంది. అయినా శ్రీనివాస్, అక్షిత్ ఇద్దరూ ఈ యాడ్ను తాను దక్కించుకోగలనని నమ్ముతున్నారు. అందుకే వెళ్ళింది మేనక. కానీ ఈ ఛాన్స్ తనకి వస్తుందని అదితికి కొంచెం కూడా నమ్మకం లేదు. హోటల్లో ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తూ లాబీలో కూర్చున్నారు సనా, శ్రీనివాస్, అదితి. చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తూ ఉండడంతో సనా కుర్చీలోనే కూర్చొని నిద్రపోతోంది. దాంతో అదితి ఆమె ఒడిలో నుండి తన ల్యాప్టాప్ తీసుకొని పక్కనే ఉన్న శ్రీనివాస్ వైపు చూసింది. అతను వేసుకున్న పూల చొక్కాను చూస్తూ, ఈ షర్ట్లో నిన్ను చూసిన ప్రతిసారి గోవా, బ్యాంకాకుల్లో బీచ్ పక్కన తిరిగే కుర్రాడిలా కనిపిస్తుంటావు అని అంది. దాంతో తన షర్టును సరిచేసుకుంటూ, నువ్వు ఈ మధ్య నా మీద బాగా సెటైర్లు వేస్తున్నావు అని అన్నాడు శ్రీనివాస్. ఉక్రోషంతో ఉడికిపోయిన అతని ముఖం చూసి అదితి చిన్నగా నవ్వుకుంది. ఆ తర్వాత వాళ్ళు అక్కడే చాలాసేపు వెయిట్ చేశారు. అయినా కనీసం వాటర్ కానీ టీ కానీ ఇవ్వడానికి ఒక్కరు కూడా ఎవరూ రాలేదు. దాంతో కాసేపటి తర్వాత శ్రీనివాస్ ఇంకా ఆగలేక కుర్చీలో నుండి లేచి, అసలేం జరుగుతుందో నేను వెళ్ళి అడిగి చూస్తాను అని చెప్పి ముందుకు వెళ్ళాడు. అదితి అతన్ని చూసి చిన్నగా నవ్వుకుంది. ఎందుకంటే అతను ఏ సమాధానంతో వస్తాడో ఆమె ముందుగానే ఊహించగలిగింది. దానికి కారణం మేనకగా ఉన్నప్పుడు ఆమె ఇలాంటి సందర్భాలను చాలా చూసింది. అందుకే మౌనంగా తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండిపోయింది. ఆమె అనుకున్నట్లుగానే 2 నిమిషాల తర్వాత శ్రీనివాస్ వచ్చి నడుంపై చెయ్యి వేసుకొని అలసిపోయినట్లుగా అదితి వైపు చూస్తూ, ఈరోజు వాళ్ళకి చాలా మీటింగ్స్ ఉన్నాయంట, మనల్ని కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయమని చెప్తున్నారు అని అన్నాడు. అదితి ఏం మాట్లాడకుండా ల్యాప్టాప్లో ఏదో టైప్ చేస్తూ ఉంది. దాంతో శ్రీనివాస్, ఏం మాట్లాడవేంటి, ఇలా జరుగుతుందని నువ్వు ముందే ఊహించి వర్క్ చేసుకోవడానికి ల్యాప్టాప్ తెచ్చుకున్నావా అని అడిగాడు.
ఈరోజు ఖచ్చితంగా ఇన్సల్ట్ జరుగుతుందని మీకు తెలీదా? నేను ఒక చిన్న ఆర్టిస్ట్ని, వాళ్ళ దృష్టిలో నాకు వాల్యూ లేదు కాబట్టి ఇలాగే ప్రవర్తిస్తారు, అది నాకు తెలుసు అని సింపుల్గా చెప్పింది అదితి. ఆమె మాటలు విని శ్రీనివాస్ ఆశ్చర్యంగా చూస్తూ, నిజంగానే నీకు ఏదో దెయ్యం పట్టింది. నువ్వు పాత అదితివి అయ్యుంటే ఇంతసేపు వెయిట్ చేయించినందుకు ఎప్పుడో కోప్పడి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేదానివి. కానీ నువ్వు మాత్రం ఇంత ప్రశాంతంగా పనిచేస్తున్నావు అని అనుమానంగా అన్నాడు. అదితి చిన్నగా నవ్వి సైలెంట్గా ఉంది. మరి కాసేపు గడిచిపోయింది. మధ్యాహ్నం 2 గంటలవుతున్నా ఎవరూ వాళ్లను లోపలికి రమ్మని పిలవలేదు. నిజానికి ఆర్టిస్ట్ అదితి అపాయింట్మెంట్ తీసుకుని వెయిట్ చేస్తుందని గ్లోరీ టీం సభ్యులకు కూడా తెలుసు. అయినా ఆమె చిన్న ఆర్టిస్ట్ అనే చిన్న చూపుతోనే కనీసం వాళ్ళు ఆమెను కలవడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. టైం గడిచిపోతూ ఉండడంతో శ్రీనివాస్ కోపంగా, వీళ్లకు మనల్ని ఇలా ఇన్సల్ట్ చేసే హక్కు ఎవరిచ్చారు? ఇప్పుడే వెళ్ళి మేనేజర్తో మాట్లాడతాను అంటూ అక్కడి నుంచి వెళ్ళబోయాడు. కానీ అదితి అతన్ని ఆపుతూ, అవన్నీ అవసరం లేదులే, కానీ నా వల్ల మీరు కూడా వెయిట్ చేయాల్సి వచ్చింది, I'm sorry అని మనస్ఫూర్తిగా అతనికి సారీ చెప్పింది. నువ్వెందుకు సారీ చెబుతున్నావు? అదంతా ఏం అవసరం లేదు అని అన్నాడు శ్రీనివాస్. ఇంతలో గ్లోరీ మీటింగ్ ఎలా జరిగింది అంటూ అక్షిత్ దగ్గర నుండి మెసేజ్ వచ్చింది. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా అని ఆ మెసేజ్కు రిప్లై ఇచ్చింది అదితి. నీకు అబద్ధం చెప్పడం రాదులే, కానీ నిజం చెప్పు అటువైపు నుండి వెంటనే అడిగాడు అక్షిత్. అయితే ఇక్కడ జరిగిన ఇన్సల్ట్కి నేను చాలా కోపంగా ఉన్నాను అని రిప్లై ఇచ్చింది అదితి. నీ కోపాన్ని పోగొట్టడానికి ఈరోజు నైట్ డిన్నర్ ప్లాన్ చేయనా అని అడిగాడు అక్షిత్. ఆ రిప్లై చూసి కోపంతో ఊగిపోయిన అదితి గో టు హెల్ అని మెసేజ్ చేసింది. ఆమె కోపం చూసి అక్షిత్ చిన్నగా నవ్వుకున్నాడు. ఆ తర్వాత తను ల్యాప్టాప్లో టైప్ చేస్తున్న 8 పేజీల మెయిల్ను కంప్లీట్ చేసి షట్డౌన్ చేసిన అదితి, ఇక మనం వెళ్దాం, రేపటి వరకు వెయిట్ చేసినా ఇక్కడ ఎలాంటి రెస్పాన్స్ ఉండదు అని అంటూనే పక్కనే నిద్రపోతున్న సనాను నిద్రలేపి, నీ స్లీపింగ్ అయిపోతే మనం వెళ్దామా అని అంది. దాంతో ఉలిక్కి పడ్డట్టుగా నిద్రలేచిన సనా, సారీ మేడం, మీటింగ్ అయిపోయిందా, మిమ్మల్ని సెలెక్ట్ చేశారా అని గబగబా అడిగింది. హా అయిపోయింది, నువ్వు నిద్రలేచిన తర్వాత నీ పర్మిషన్ అడిగి సెలెక్ట్ చేస్తామని అన్నారు, వెళ్ళి పర్మిషన్ ఇచ్చిరా అని వెటకారంగా అన్నాడు శ్రీనివాస్. దాంతో అతను చిరాకులో ఉన్నాడని అర్థం చేసుకొని తలదించుకుంటూ సారీ సార్ అని చెప్పింది సనా. సారీ ఏం అవసరం లేదులే, కానీ పద వెళ్దాం, ఈరోజు మీటింగ్ అవ్వలేదు అని చెప్పి తన చేతిలోని ల్యాప్టాప్ను సనాకు ఇచ్చింది అదితి. దాంతో ముగ్గురు అక్కడి నుంచి బయలుదేరారు.
కానీ కాసేపటికే ఆర్టిస్ట్ అదితి గ్లోరీ ఎండార్స్మెంట్ కోసం వెళ్ళిందని, కానీ అక్కడ ఆమెను ఎవరూ పట్టించుకోకుండా ఇన్సల్ట్ చేశారనే విషయం ఇండస్ట్రీలో తెలియడంతో పాటు సౌరభ్ దియాలకు కూడా తెలిసింది. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుందని దియా ముందుగానే ఊహించింది. అందుకే ఎగతాళిగా నవ్వుతూ, గ్లోరీ ఎండార్స్మెంట్ చేయాలంటే ఒక అర్హత ఉండాలి అని అంది. ఆమె పక్కనే ఉన్న సౌరభ్ ఆ మాట విని కూడా ఏం మాట్లాడలేదు. అతని ముఖంలో ఎలాంటి హ్యాపీనెస్ కనిపించకపోవడం చూసి దియా ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారిపోయింది. అయినా సర్దుకొని సౌరభ్ చేతిని పట్టుకొని, సౌరభ్, త్వరలో నీ బర్త్డే రాబోతుంది కదా, నేను నీతో కలిసి జరుపుకునే నీ ఫస్ట్ బర్త్డే ఇది. అందుకే దీన్ని చాలా స్పెషల్గా ప్లాన్ చేయాలనుకుంటున్నాను అని అంది. ఆ మాటకు సౌరభ్ పెద్దగా రియాక్ట్ అవ్వకుండా తన చేతిని ఆమె చేతి నుండి విడిపించుకొని, అదంతా ఏం అవసరం లేదు, సింపుల్గా చేసుకుందాం అని అన్నాడు. ఆ మాటకు దియా అతని వైపు సూటిగా చూస్తూ, నువ్వు మళ్ళీ ఆదితికి అట్రాక్ట్ అవుతున్నావా అని సీరియస్గా అడిగింది. ఆ ప్రశ్నకు సౌరభ్ ఏం సమాధానం చెప్పబోతున్నాడు? ఆ తర్వాత ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన Lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత రాబోతున్న ప్రణయం సిరీస్లోని నెక్స్ట్ ఎపిసోడ్స్ను వినండి. మా ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, హై పాయింట్స్ కూడా ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you. Thanks for watching.